Hello and welcome. January 2026 రాబోతోంది కదా, మరి రాశి ఫలాలకి అందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు అనుకుంటాను. ఎనీవే, ఈ కొత్త ఇయర్ రాశి ఫలాలు ఏ రకంగా 12 రాశుల వాళ్ళకి కూడా ఏ రకమైన మార్పులు చేర్పులు తీసుకొస్తుందని, లేకపోతే ఎటువంటి బ్యూటిఫుల్ సర్కమ్స్టాన్సెస్తో మన లైఫ్స్ అన్నీ కూడా ముందుకెళ్తాయి అనేది తెలిసేసుకుందాము మరి. అయితే as a new year changes, అంటే ఒక కొత్త సంవత్సరం ఎప్పుడైతే మనకి చేంజ్ అవుతుందో, జనరల్గా మనం తెలుగు సంవత్సరాది తర్వాత హిందూ క్యాలెండర్ ప్రకారం సంవత్సరాది అని మనం ఉగాది అప్పుడు చేసుకుంటాం కాబట్టి రకరకాల స్టేట్స్ కూడా almost 70 to 75% of the Indian states ఆ టైంలో చేసుకుంటాయి. కానీ ఇంగ్లీష్ క్యాలెండర్ అనేది అందరికీ కూడా వరల్డ్ మొత్తానికి ఒకేసారి 2026 మొదలవుతుంది. So this holds its own importance. ఆ రకంగా కనుక చూసుకున్నట్లయితే జనవరి 2026 ఏ రకంగా మనందరికీ కూడా ఈ 12 రాసుల వారికి ఎటువంటి మార్పులు తీసుకొస్తుంది, ఆస్ట్రోనామికల్గా ఎటువంటి ఏ గ్రహాలు ఏ ఏ మార్పులు చెందుతున్నాయి అనేది ముందు తెలుసుకుందాం. అయితే గురు భగవానుడు ఆల్రెడీ మిథున రాశిలోకి ప్రవేశించి ఉండడం, దాని మూలాన మనకి ఎటువంటి స్థితిగతులు ఉంటాయి అనేది మనం ఇదివరకు వీడియోలో చెప్పుకున్నాం. సో గురు భగవానుడు మిథున రాశి యందు, శని భగవానుడు మీన రాశి యందు ప్రోగ్రెసివ్ మోడ్లో, అంటే వక్రగతి నుంచి తనది సరళమైన పద్ధతిలో వెళ్ళడం గురించి కూడా మనం చెప్పుకున్నాం. రాహుకేతువులు రాహు కుంభంలో, రాహు భగవానుడు కుంభంలో, కేతు భగవానుడు సింహరాశిలో నిలకడగా ఉండడం కూడా, అంటే కొంతకాలం ఇంకా అక్కడే ఉంటారు కాబట్టి అవే రాశుల్లో సంచారం చేస్తూ ఉంటారు కాబట్టి నక్షత్రాల మార్పుతో అది మనం తెలుసుకున్నాం. కుజ భగవానుడు ధనుర్రాశిలో ప్రస్తుతానికి సంచారం చేస్తూ రేపు జనవరి 16వ తారీఖు మకర రాశి యందు ప్రవేశించడం జరుగుతుంది. అట్ the same time శుక్ర భగవానుడు కూడా ధనుసులోనే ఉంటూ మకర రాశిలోకి జనవరి 13వ తారీఖు సంచారం చేయడం, గ్రహ సంచారం మొదలు పెట్టడం జరుగుతుంది. రాశి సంచారం చేయడం మొదలు పెడుతుంది. బుధ భగవానుడు కూడా మకర రాశి యందు జనవరి 17th, జనవరి 17వ తారీఖు ఆయన సంచారం చేయడం మొదలు పెడతారు. రవి భగవానుడు మకర సంక్రాంతి మనం అందరం చేసుకునేదే, జనవరి 14వ తారీఖు మకర రాశిలోకి ప్రవేశించడం మొదలవుతుంది. సో ఈ చంద్ర భగవానుడు ప్రతి 2.5 రోజులకి ఎట్లాగో మారుతూనే ఉంటారు, అది అందరికీ ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. సో ఈ మార్పులు చేర్పులతో మనం అందరం కూడా మన లైఫ్స్లో ఎటువంటి మార్పులు వస్తాయనేది మనం తెలుసుకుందారండి. ధనురాశి వారికి జనవరి 2026 ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకుందాము మరి.
ఎంత ఉల్లాసంగా ఉండబోతోంది, ఎంత ఉత్తేజంగా ఉండబోతోంది ధనురాశి వారికి. ధనురాశి వారికి స్టార్ట్ ఆఫ్ the year మాత్రం చాలా చాలా బాగుంటుంది. అంటే ఓపెనింగ్ బ్యాట్స్మెన్ లాగా ఓపెనింగ్ ప్లానెట్స్ అందరూ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా అందరూ majority of them in ధనుస్సు. I really really very happy for you Dhanur. And excellent excellent అంటే ఎక్సలెంట్ టైం అని చెప్పాలి ధనురాశి వారికి. మీ రాశాధిపతి గురు భగవానుడు, గురు భగవానుడు మీకు సప్తమ స్థానంలో గోచారం, very good. At the same time ఇక్కడ మీ హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే చాలా గ్రేట్ఫుల్గా, చాలా బ్యూటిఫుల్ టైం. అంటే రాళ్ళని కూడా అరిగించుకునే శక్తి ఉందా మీ ధనురాశి వారికి అనే రకంగా ఉంటూ ఉంటారనమాట. But at the same time ఎక్కువగా oily food, dry food, spicy food, sweets అన్నీ లాగించేస్తారు. కొంచెం ఒబెసిటీ ఇష్యూస్ తలెత్తుతాయి, కాస్త అక్కడక్కడ బుజ్జి బుజ్జిగా ఫ్యాట్ కనబడుతూ ఉంటుంది శరీరంలో, అది తప్ప పెద్దగా ఏం లేదు. సో జాగ్రత్తగా భోజన విషయాల్లో మాత్రం కాస్త జాగ్రత్త, అంతకు మించి పెద్దగా ఏముండదు. పాదాల వాపులు, పాదాల నొప్పులు, కీళ్ళు కింద భాగం నొప్పి, కాఫ్ మజిల్స్ పెయిన్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటారు ధనురాశి వారు. జాగ్రత్త, కీప్ అప్ your అంటే స్కెడ్యూల్స్, అలసట ఎక్కువ లేకుండా, ఎక్కువ అలసిపోకుండా చూసుకోవడానికి ట్రై చేయండి. అంతకంటే పెద్దగా మీరు మేజర్గా హెల్త్ ఇష్యూస్ అనేవి నాకేం కనిపించట్లేదు. నాన్ డయాబెటిక్ వాళ్ళు ఎవరైనా ఉండి డయాబెటిక్ బార్డర్స్లో ఎవరైనా ఉంటే మాత్రం please take care of your health these 6 months. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మీ సొంత వైద్యాలకి పోయి మెడికల్ ప్రాక్టీషనర్స్ యొక్క అడ్వైస్ని వెనక పెట్టడం లాంటివి చేయకండి. Please take medical practitioners help just in case diabetes sight అయింది, లేకపోతే బార్డర్లో ఉన్నాం, రియల్లీ టైప్ 2 అక్కడెక్కడో ఉన్నాము, ఇంకా స్కేల్ పెరుగుతుంది, ఇంకా పెరగట్లేదు, స్టేబుల్గా ఉంది, ఇన్స్టేబుల్గా ఉంది, ఒక్కసారి డాక్టర్స్ యొక్క అడ్వైస్ కూడా తీసుకోవడం మంచిది. ఎడ్యుకేషన్ అండ్ లవ్ పరంగా చూసుకున్నట్లయితే పంచమాధిపతి కుజ భగవానుడు ఆయన మీ రాశి అందే సంచారం చేయడం చాలా చాలా ఉత్తేజంగా ఉంటుంది. అంటే చాలా డ్రైవ్ ఎక్కువ ఉంటుంది, ప్యాషన్ ఎక్కువ ఎక్కువ ఉంటుంది, సాధించడానికి బాగుంటుంది in terms of education, focus, skills, certification, life పార్ట్నర్తో ప్రేమ, వ్యవహారాలు ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. అంటే వాళ్ళని బాగా మెచ్చుకోవడం కానివ్వండి, వాళ్ళకి మీరు ఒక అండాదండగా ఉండడం, వాళ్ళ అండాదండ మీరు తెచ్చుకోగలగడం లాంటివి కూడా ఇక్కడ ఎక్కువగా జరగడం చూస్తూ ఉంటారు. All in all it's a very good time అని చెప్పాలి. అండ్ ఇక్కడ lots of love and support, అంటే మీకు మీ లైఫ్ పార్ట్నర్, మీరు ఎవరితో అయితే ప్రేమలో ఉన్నారో వాళ్ళు మీకు ఒక you'll see them like a mountain అనమాట. అంటే ఒక మౌంటైన్ ఆఫ్ సపోర్ట్ లాగా వాళ్ళు నిలబడ్డం అనేది మీరు ఎక్కువగా చూడడం జరుగుతూ ఉంటుందన్నమాట. మ్యారేజ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే సప్తమ స్థానంలో గురు భగవానుడి యొక్క సంచారం చాలా బాగుంటుంది. Before June most of the dhanu rashi, unmarried dhanu rashi people will be settling down. ఖచ్చితంగా marriage bells are ringing for dhanu rashi before 2nd of June. At the same time marriage అయిపోయి పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు శుభంగా సుఖంగా ఉన్నవాళ్ళు ఆహ్లాదంగా ఉంటారు, ఇంకా బాగుంటారు, ఇంకా అన్యోన్యంగా ఉంటారు, ఇంకా శుభదాయకంగా శోభాయమానంగా ఉంటారు. My Telugu has improved, isn't it?
గుడ్. సో అలా ఉండడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అండ్ అండర్స్టాండింగ్ బాగుంటుంది. అండ్ గురు భగవానుడి యొక్క అంటే సపోర్ట్తో మీ లైఫ్ పార్ట్నర్ యొక్క టీచింగ్ మీకు ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అంటే అంటూ ఉంటారు కదా, మంచి చెడు చెప్పేది అమ్మా నాన్న తర్వాత జీవిత భాగస్వామే. ఇంకా తర్వాత ఎవరు చెప్తారండి మనకి? చిన్నప్పుడు చదువుకున్న టీచర్లు రోజు వచ్చి మన దగ్గర కూర్చోరు. అమ్మా నాన్న చేతుల్లో నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఇంకా జీవిత భాగస్వామి అన్నీను. ఇంకా ఆయనే భర్త, ఆయనే భార్య, ఆయన ఆవిడే భార్య అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్. సో ఇక్కడ ఏంటంటే అక్కడ ఆ పర్టిక్యులర్ డిపార్ట్మెంట్ నుంచి మీరు నేర్చుకునే పర్టిక్యులర్ అంటే లెసన్స్ ఏవైతే ఉంటాయో చాలా బాగుంటాయి. అంటే జీవితాన్ని మార్చుకోవడం, చాలా చక్కటి పద్ధతిలో మీ జీవితాన్ని తీసుకెళ్ళగలగడం కూడా లాంటివి జరుగుతుంటాయి. It's a very good time. Career and business పరంగా చూసుకున్నట్లయితే రవి బుధులు మీకు నవమ దశమాధిపతులు, ఇద్దరు కూడా ధనస్సులోనే. మళ్ళీ చెప్పా కదా, ఓపెనింగ్ బ్యాట్స్మెనే అందరూ ప్లానెట్లు వచ్చి మీ దగ్గరే కూర్చున్నారు. Very good, touch wood, touch wood, touch wood. God bless you Dhanur, and enjoy this time. Have a blast on January 1st. Really, I mean మీ రాశి వాళ్ళకి మాత్రం it's gonna be a blast. So ఇక్కడ రవి బుధులు ఇద్దరు కూడా ధనురాశిలో ఉండడం కూడా చాలా చాలా మంచిది. కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి, ఆపర్చునిటీస్ మారచ్చు, జాబ్స్ మారచ్చు, జాబ్స్ తీసుకోవచ్చు, ఎడాపెడా రిజైన్ చేయొద్దు, కొత్తది వచ్చాకే చేయండి. కాంట్రాక్ట్స్, బిజినెస్ డీల్స్, కొత్తగా బిజినెస్ ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే sky is the limit for ధనురాశి. Please go ahead. ఈ టైంలో కనుక మనం బజ్జుంటే హోంవర్క్ చేయలేదు, తర్వాత చేద్దాం, January 1 కదా, December 31 crackers పేల్చాక చేస్తాను అనుకుంటే వీళ్ళందరూ ముందుకు వెళ్తారు, పక్కింట్లోకి వెళ్తారు వాళ్ళు. సో కాబట్టి వెళ్ళనివ్వద్దు కదా, మనం పట్టేసుకుందాం. సో కాబట్టి పట్టేసుకుందాము. మరి వీడియో రిలీజ్ అవ్వగానే వెంటనే మొదలు పెట్టేసేయండి. మీ జన్మకుండల్లో మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి కాల్ చేయొచ్చు. శుభం భూయాత్.